శిశిరం చిత్రం ఆడియో సిడి ఆవిష్కరణ కార్యక్రమం బుధవారం సందడిగా జరిగింది. తెనాలికి చెందిన కనిపర్తి రత్నాకర్ దర్శకత్వం వహిస్తోన్న శిశిరం చిత్రం ఆడియో సిడిని ఏపీ ఎఫ్డిసి మేనేజర్ శ్రీనివాస్ నాయక్ విజయవాడలో ఆవిష్కరించారు.
శ్రీకృష్ణ ఆర్ట్స్ బ్యానర్ పై డాక్టర్ రావిపాటి వీరనారాయణ సమర్పణలో అమిరినేని వెంకట్ ప్రసాద్, సాధు చలపతి, కన్నెగంటి రవి, అనిల్ మూకిరి నిర్మాతలుగా వ్యవహరిస్తుండగా తెనాలికి చెందిన కనపర్తి రత్నాకర్ దర్శకత్వం వహిస్తున్న శిశిరం చిత్రం ఆడియో సీడీని ఏపీ ఎఫ్డిసి మేనేజర్ శ్రీనివాస్ నాయక్ ఆవిష్కరించారు. విజయవాడ ఎఫ్డిసి కార్యాలయంలో బుధవారం సీడీ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో సినీ నిర్మాణాలను ఎఫ్డిసి ప్రోత్సహిస్తుందన్నారు. రాష్ట్రంలో ఏ ప్రదేశంలోనైనా షూటింగ్ నిమిత్తం లొకేషన్లకు ఉచితంగా అనుమతులు ఇస్తుందన్నారు. చిత్ర నిర్మాణం పూర్తిగా ఆంధ్రప్రదేశ్ లో జరిగితే 10 లక్షలు సబ్సిడీ అందించి చిత్ర నిర్మాణాలను సులభతరం చేస్తుందన్నారు. సింగిల్ విండో పద్ధతిలో బ్యానర్, టైటిల్, లొకేషన్ల అనుమతులు ఇస్తుందన్నారు. ఔత్సాహిక నిర్మాతలు, దర్శకులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. శిశిరం చిత్ర టీంకు అభినందనలు తెలిపారు. దర్శకుడు రత్నాకర్ మాట్లాడుతూ శిశిరం చిత్రంలోని పాటలు adithya music ద్వారా రిలీజ్ కావడం సంతోషంగా ఉందన్నారు. పాటలకు సంగీత దర్శకుడు శాండీ అద్భుతమైన సంగీతం అందించారన్నారు. తుములూరు భవ్య శ్రావ్యంగా పాటలను ఆలపించారన్నారు. ఈ కార్యక్రమంలో పాటల రచయిత సురేంద్ర దొడ్డ, ఎఫ్డిసి అధికారి చల్లా శ్రీనివాసులు, సహ నిర్మాత సాధు చలపతి, శిశిరం చిత్ర పబ్లిసిటీ పార్ట్నర్ విక్రాంత్ పబ్లికేషన్స్ అధినేత Chakravarthy, associate director R Ramana, stills Sekhar, production incharge M Srikanth, doctor Vishwanath, Bhaskar, Chennupalli Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో శుభ
ఈరోజు ఎంతో శుభదినం. ఏపీఎఫ్డిసి ద్వారా మా బ్యానర్ రిజిస్ట్రేషన్ చేయించి షూటింగ్లకి ఫ్రీగా అనుమతులు ఇచ్చి, అదేవిధంగా చిన్న సినిమాలకి ఎంత సబ్సిడీ రావాలో అది ఒక జీవో రూపంలో మాకు అందించి ఎంతో కోఆపరేట్ చేస్తున్నందువల్ల మేము ఈరోజు సినిమా నిర్మాణాన్ని ప్రారంభించుకున్నాం. ఈరోజు పర్టికులర్గా శిశిరం అనే చిత్రాన్ని మేము నిర్మిస్తున్నాము. దీనికి సంబంధించిన ఆడియోని సార్ శ్రీనివాస్ నాయక్ గారి ద్వారా ఈరోజు మేము రిలీజ్ చేయించుకోవడం చాలా ఆనందంగా ఉంది. నాలాగా ఎంతోమంది ఆసక్తిగా ఉన్న నిర్మాతలు కానీ దర్శకులు కానీ అప్కమింగ్ సినీ ఫీల్డ్ అనే ఇష్టపడే వాళ్ళు మన ఏపీఎఫ్డిసి ఎంతో ప్రోత్సహిస్తుంది. ఆ ప్రోత్సాహం వల్లే ఈరోజు మేము సినిమా తీసే సాహసం చేస్తున్నాం. మాకు ఎంతో సహకారం అందిస్తున్న ఎఫ్డిసి సంస్థకు, వారి అధికారులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా సినిమా పాటలు భారతదేశంలోనే ప్రముఖమైన సంస్థ adithya music ద్వారా ఈరోజు నుండి మీరు వినవచ్చు. మా సినిమా పాటలు విని మాకు బ్లెస్సింగ్స్ అందించవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
శ్రీకృష్ణ ఆర్ట్స్ బ్యానర్ తెనాలి వారు నిర్వహిస్తున్నటువంటి ఈ శిశిరం అనే చిత్రము సంబంధించి ఈరోజు వీడియో ఆడియోనే కదా, ఆడియో వీడియో రిలీజ్ చేస్తున్నారు.
శిశిరం.
ఈ సందర్భంగా వారి చిత్రం సక్సెస్ కావాలని చెప్పి, అలాగే పాటలు కూడా మన adithya music ద్వారా రిలీజ్ చేస్తున్నారు. సో గొప్ప సక్సెస్ కావాలని చెప్పేసి కోరుకుంటూ thank you very much.
కార్పొరేషన్లో మన జనరల్
Manager
manager Srinivas గారు ఈ శిశిరం చిత్రంలో నేను రాసినటువంటి మూడు కనులు చాలవా ముక్కంటి అనే చిత్రాన్ని అతను లాంచ్ చేశారు. మన Andhra Pradesh film chamber Film development corporation ద్వారా నా పాట విడుదల కావడం, మన డైరెక్టర్ నాకు ఇంత మంచి అవకాశం ఇవ్వడం, ఇది ఆదిత్యాలు ప్రమోట్ కావడం, మా చిత్రం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా సమాజానికి ఉపయోగపడేట్టుగా విద్య ఎడ్యుకేషన్ మీద తీయడం.
film development corporation.
నేను ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఉండి ఈ చిత్రానికి నేను సేవ చేసే భాగ్యం కల్పించినందుకే మన చిత్ర యూనిట్కి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పాట విని అందరూ ఆదరించాలని, ఆదరిస్తారని, ఇది మంచి చరిత్రలో నిలిచిపోయే పాట అవుతుందని ఆశిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మాది విక్రాంత్ పబ్లిషర్స్ అండి. శ్రీనివాస్ చక్రవర్తి నా పేరు. అయితే ఈరోజు మిత్రులు అందరూ కలిసి ఈ శిశిరం అనే సినిమా ఆడియో రిలీజ్కి నన్ను పిలవడం జరిగింది. ఇక్కడ చాలా సంతోషకరమైన విశేషం ఏంటంటే, పిల్లలు ఎడ్యుకేషను, సమాజంలో పిల్లల పాత్ర, దాని మీద ఈ సినిమా తీస్తున్నారంటే చాలా ఆనందం వేసింది. ఈ శిశిరము అనే బ్యానర్కి నేను రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్ మాది కూడా చాలా ఆనందంగా ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ మేనేజర్ గారైన శ్రీ శ్రీనివాస్ నాయక్ గారి చేతుల మీదుగా ఈ యొక్క ఆడియో రిలీజ్ ఫంక్షన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇలాగే శ్రీకృష్ణ పిక్చర్స్, శ్రీకృష్ణ ఆర్ట్స్ తెనాలి వారిచే ఈ పిక్చర్ రిలీజ్ అవుతుంది. ఆదిత్య ఆడియో ద్వారా రిలీజ్ అవుతుంది. అందరూ విని ఆనందించగలరని, ఈ సినిమా భవిష్యత్తులో బాగా సక్సెస్ అవ్వాలని, ఇప్పుడు ప్రారంభమైంది, రేపు బాగా సక్సెస్ అవ్వాలని, దాంతోపాటు తోడుగా నేను వీళ్ళందరితో ఉంటానని, ఒక ఎడ్యుకేషన్కి సంబంధించింది, ఒక పిల్లల డెవలప్మెంట్కి సంబంధించింది కాబట్టి ఉంటానని అందరి ముందు నేను ప్రామిస్ చేస్తా. ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈరోజు ఆడియో రిలీజ్ అయ్యే చేస్తున్నటువంటి మన మేనేజర్ గారికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా సినిమాకి అందరూ వచ్చిన జర్నలిస్టులు కానీ రిపోర్టర్లు కానీ మాకు సహకరించినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు పాట రిలీజ్ అయినటువంటి రాసినటువంటి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను సురేంద్ర గారికి.
సురేందర్ గారు.
మా శిశిరం అనే సినిమా బాగా సక్సెస్ అవ్వాలని, ప్రేక్షకుల ద్వారా మంచి మన్ననలు కోరుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.